Khammam జిల్లాలో అప్పు పంచాయతీ చినికి చినికి గాలివానలా మారింది. అప్పు తీసుకున్న వారిని వారు ఉన్న ఇంటి నుంచి బయటకు గెంటేశారు. పది మంది వ్యక్తులను పంపించి బలవంతంగా బయటకు పంపారు. మధురానగర్లో జరిగిన ఘటనకు సంబంధించిన ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. బాధిత కుటుంబం వ్యాపారం కోసం ఓ అధికారి దగ్గర కోటి ముప్పై లక్షల రూపాయలు అప్పు తీసుకుంది. వ్యాపారంలో నష్టం రావడంతో తిరిగి చెల్లించలేకపోయింది. దీంతో ఆ అధికారి బలవంతంగా ఇంటిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. దంపతులు ఇల్లు ఖాళీ చేయకపోవడంతో రౌడీ గ్యాంగ్ను రంగంలోకి దింపాడు. ఇల్లు ఖాళీ చేయాలంటూ బెదిరింపులకు దిగాడు. ఈ క్రమంలో ఆ ఇంటికి చేరిన రౌడీ గ్యాంగ్ ఇంట్లో ఉన్న వారిని బలవంతంగా బయటికి లాక్కెళ్లింది. దీంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. ఇంటిని విక్రయించి అప్పు చెల్లిస్తామన్నా కూడా అడ్డుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తుంది బాధిత కుటుంబం.
ఖమ్మం మధురా నగర్లో అప్పు చెల్లించాల్సినటువంటి దంపతుల మీద ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించి దాడి చేసినటువంటి ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. దీనికి సంబంధించి బాధిత దంపతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఇంట్లోకి ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరండి, ఏం జరిగింది, మీరు ఎంత డబ్బులు చెల్లించారు?
మేము రాజా నాయక్ గారు అనే ఒక ఏఎస్ఐ గారి దగ్గర ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి సెక్యూరిటీ పర్పస్ రిజిస్ట్రేషన్ చేసి కోటి ముప్పై లక్షలు ఫైనాన్స్ తీసుకున్నాం. కోటి ముప్పై లక్షల్లో పన్నెండు లక్షలు రిజిస్ట్రేషన్కి, ఎనిమిది లక్షలు కమిషన్కి, ఇరవై లక్షలు బ్యాక్ తీసుకున్నారు. కోటి పది లక్షలు మాకు ఇచ్చారు. కోటి పది లక్షల్లో తొంభై లక్షలు మా ఇంటి మీదే లోన్ పెట్టి మాకు ఇచ్చారు. మొత్తం కోటి ముప్పై లక్షలకి మూడు రూపాయలు వడ్డీ ఇవ్వటం మాట్లాడారు. సరే అండి మేము ఇస్తాము, మాకు అవసరాలు ఉన్నాయని తీసుకున్నాం. కానీ గత సిక్స్ మంత్స్ నుంచి మమ్మల్ని ఇల్లు ఖాళీ చేపియాలని, పుక్కట్లో ఇల్లు లాగేసుకోవాలని చెప్పి బాగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి ఇప్పుడు ఇక్కడికి ఇక్కడ నిన్న నిన్న మా ఇంటి మీదకి రౌడీ షీటర్లను వేసుకొని షేక్ సోందుమియా అనే వ్యక్తి వచ్చారు. షేక్ సోందుమియా, పోచం అప్పారావు, పాండవులు భాస్కర్ అనే ముగ్గురు మీడియేటర్స్ ద్వారా మాకు ఈ ఫైనాన్స్ జరిగింది. కమిషన్ కూడా సిక్స్ పర్సెంట్ తీసుకున్నారు వాళ్ళు. కానీ నిన్న మా ఇంటికి వచ్చిన వాళ్ళలో ఓనర్ అనే వాళ్ళు లేరు, ఓనర్ లేరు.
అంటే వీళ్ళకేం సంబంధం? వీళ్ళు ఇంట్లోకి వచ్చి ఏం చేశారు? ఏదో బూతులు తిట్టారు, మిమ్మల్ని కొట్టారు అని చెప్తున్నారు.
అవునండి, షేక్ సోందుమియా గారు వాళ్ళ అబ్బాయి ఖలీల్ పాషా గారు పది మంది రౌడీ షీటర్లను వేసుకొని ఇద్దరు లేడీస్ని కూడా తీసుకొని వచ్చి డోర్లు పగలు కొట్టేసుకొని ఇంట్లోకి వచ్చారు. వచ్చి నన్ను పది మంది రౌడీ షీటర్లు పట్టుకొని లాక్కెళ్ళారండి. మెట్ల మీదకి వెళ్ళిన తర్వాత కొంచెం మిస్బిహేవ్ చేశారు. నేను వాళ్ళని నెట్టేసి బయటకు వెళ్ళాను. చిన్న పిల్లోడని చూడలే, మా పిల్లోడి మీదకి కూడా వచ్చారు. చాలా తప్పుడు మాటలు కూడా మాట్లాడారు. అయితే ఇక్కడ షేక్ సోందుమియా గారు పొద్దాక వాళ్ళ బ్రదర్ ఎవరో డిఎస్పీ ఉన్నారు అని చెప్పి పేరు వాడుతున్నారు.
కొత్తగా డిఎస్పీ గారు రెహమాన్ గారు మా రిలేటివ్స్ ఏదైనా ఎక్కువ ఉంటే రివాల్వర్ పెట్టి కాల్ చేస్తారు అట్లా అని చెప్పేసి పేరు అయితే వాడుతున్నారు.
మరి ఇంత ఘటన జరిగింది, ఇంట్లోకి వచ్చి ఒక మహిళగా మీ మీద చేసుకున్నారు, దుర్భాషలాడు అంటున్నారు కదా, ఎన్ని సీసీ కెమెరాలో రికార్డ్ అయింది? పోలీసులకి, స్థానిక పోలీసులకి ఫిర్యాదు చేశారా? దీని మీద స్పందించి ఏమైనా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారా?
గొడవ అవ్వగానే మేము హన్ గొడవ అవుతుంటేనే మేము హండ్రెడ్కి కాల్ చేసాము. టెన్ టైమ్స్ కాల్ చేసినా కనెక్ట్ అవ్వలేదు. ఇక్కడ ఉన్న ఒక అధికారి గారి నెంబర్ తీసుకొని మేము కాల్ చేస్తే అసలు మీకు ఫస్ట్ నా నెంబర్ ఎవరు ఇచ్చారని చెప్పి మాకు సరిగా రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత మేము హండ్రెడ్కి కాల్ చేస్తే ఒక కానిస్టేబుల్ వచ్చారు, వెరిఫికేషన్ లాగా రాసుకున్నారు, కనీసం ఏం యాక్షన్ తీసుకోకుండా వెళ్ళిపోయారు. నాకు అప్పటికే చేతికి బ్లడ్ వస్తుంది, దెబ్బలు తగిలాయి, అయినా కూడా నేను మా నేను ఎలా ఉన్నానో అలాగే మా బాబుని తీసుకొని స్టేషన్కి వెళ్ళిపోయాను.
ఓకే.
నా కంప్లైంట్ కూడా సరిగా టేక్ ఓవర్ చేయలేదు, అంటే సరిగా రెస్పాండ్ అవ్వలేదు.
నేను నైమిష వాళ్ళ మమ్మీనండి. అయితే మా అల్లుడు కూతురు కోళ్ళ ఫామ్స్ కోళ్ళ ఫామ్లు పెట్టారు చింతకాని మండలం రేపుల వాళ్ళు. దగ్గర దగ్గర పది సంవత్సరాలు అయింది వాళ్ళు కోళ్ళ ఫామ్ పెట్టబట్టి. మంచిగానే నడుస్తుంది, మంచిగా ఇదే ఇల్లు కట్టుకున్నారు, మంచిగానే ఇది అవుతుంది సార్. వాళ్ళకి రెండు వేల రెండులో కరోనా అప్పుడు కొంచెం కోళ్ళు దెబ్బతిన్నాయి సార్. ఈ లోపల ఇల్లు ఇల్లు కూడా ఉంది, అన్ని రకాలుగా ఉంది. ఈ లోపల వాళ్ళ నాన్నగారు చనిపోయారు సార్. నైమిష వాళ్ళ మమ్మీ నేను, వాళ్ళ నాన్నగారు చనిపోయారు. వాళ్ళ నాన్నగారు చనిపోయిన మూడు నెలలకే నాకు హెల్త్ బాగలేదు, నేను హాస్పిటల్లోనే ఉన్నా. ఈ లోపల వీళ్ళు ఫైనాన్స్గా ఇది అయ్యి ఇల్లు రిజిస్ట్రేషన్ చేసినమని తర్వాత నేను ఇంటికి వచ్చాక నాతో చెప్తే నేను గద్దిచ్చా సార్. ఇంటికి వచ్చి మనము మూడు కోట్ల ఆస్తిని కోటి ముప్పై లక్షలకి మీరు వాళ్ళకట్ట రిజిస్ట్రేషన్ చేశారు, మీరు వాళ్ళని ఎట్ట నమ్మారంటే భాస్కర్ అన్న, అప్పారావు అన్న, సోందన్న, నేను ఒక సో సోందు అన్న వీళ్ళందరూ కలిసి నిన్ను ఒక తోడబుట్టిన చెల్లెల్లాగా ఉన్నవమ్మా, నిన్ను ఒడ్డునేస్తామమ్మా అని చెప్పి వాళ్ళు నమ్మించి,
ఆ రోజు ఏం జరిగిందండి? ఇంట్లోకి ఎవరు వచ్చారు, ఏం జరిగింది?
అది కూడా చెప్తా సార్. అట్లా ఇదయింది సార్. ఇల్లు తలుపులు పగలగొట్టుకొని వచ్చారు, గేటు దూకి ఫీజులు బీకి తలుపులు పగలగొట్టుకొని వచ్చారు. మా చుట్టాల అబ్బాయి కూర్చొని ఉంటే ఆ అబ్బాయిని ఏంది ఇట్లా అరాచకం ఏంటి, పద్ధతి కాదని ఆ అబ్బాయి అంటే వీడియోలో ఉంది సార్ చూడండి. ఆ అబ్బాయిని కొట్టుకుంటూ బయటికి నెట్టారు. ఆ అబ్బాయిని నెట్టకపోతే నా కూతురు మీద చెయ్యి వేస్తే చెల్లెలని ఊకోడని ముందు ఆ అబ్బాయిని కొట్టి బయటికి పంపించారు. తర్వాత మళ్ళీ మా కూతుర్ని నా మనవణ్ణి ఏడ్చుకో కొట్టుకుంటూ ఏడ్చుకుపోయారు సార్. చూడండి వీడియో చూడండి సార్. అయితే ఇంత చేసి కూడా సార్ వాళ్ళు మళ్ళీ ఆ అబ్బాయి మీద, మా చుట్టాల అబ్బాయి మీద నన్ను కొట్టిండని ఈ సోందు కొడుకు పోయి కేసు పెట్టిండండి. మా అమ్మాయి పోయి కంప్లైంట్ పెట్టిందని.
ఇప్పుడు మీకు ఏం కావాలండి? మీకు న్యాయం.
మాకు మేము ఒకటే కోరుతున్నాం సార్, ఫైనాన్స్ ఒకళ్ళు ఉంటే ఫైనాన్స్ రకంగా చూసుకోండి. నా కూతుర్ని అల్లుడిని ఇంత చేసి కూడా వాళ్ళు మళ్ళీ పోయి కేసు పెట్టారు. రేపు నా కూతుర్ని నా అల్లుడిని నా మనవణ్ణి చంపితే మాకు దిక్కెవరు?
మీరు కూడా ఇచ్చేయండి. ఇక ఇది ఇనే ప్రతి ఒక్క ప్రజలు కూడా నేను కోరుకునేది ఒక్కటే అండి, ఆర్థికంగా దెబ్బతిన్నోళ్ళు ఎవరైనా సరే ఇలాంటి ఫైనాన్స్ వాళ్ళల్లో బలి కావద్దు. నా కూతురు నా అల్లుడు బలి అయినట్టు బలి కావద్దు. రిజిస్ట్రేషన్లు పెట్టుకొని ఇది కావద్దు.
ఇది కొంతమంది రౌడీ షీటర్లతో వచ్చి బలవంతంగా ఇదే ఇంట్లో ఇదే సోఫాలో కూర్చున్నటువంటి దంపతుల్ని బలవంతంగా దాడి చేసి బయటికి ఈడ్చుకొని వెళ్ళి దుర్భాషలాడారు, అనుచితంగా ప్రవర్తించారు అనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు. అప్పు చెల్లించాల్సిన మాట వాస్తవం, కానీ ఈ విధంగా ప్రవర్తించడం సరైంది కాదు. దీని మీద పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత దంపతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.
న్యాయంగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలంటుంది అప్పు ఇచ్చిన కుటుంబం.
ఖమ్మం మధురా నగర్లో ఇంట్లో జరిగినటువంటి ఘర్షణకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. అంటే మీరు వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి డోర్లు తీసి డోర్లు పగలగొట్టి ఆ మహిళ మీద దాడి చేసి కొట్టి ఈడ్చుకొచ్చారు బయటికి, అనుచితంగా ప్రవర్తించారు అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు.
మేము ఆల్రెడీ ఇల్లు ఈ మా కోడలదండి, ఇది మా కోడలు వాళ్ళ నాన్నగారు కొన్నారు. ఆయన హైదరాబాద్లో జాబ్ చేసుకుంటారు రాచకొండలో. ఇగో ఇది దానికి సంబంధించిన డాక్యుమెంట్. ఇద్దరు పిల్లలు, ఆయన నా కొడుకు, వాళ్ళ నాన్నగారు బ్యాంకులో ఏపీజీ బ్యాంకులో లోన్ పెట్టుకొని కోటి రూపాయలు లోన్ పెట్టుకొని మిగతా ముప్పై లక్షలు నా దగ్గర అప్పు తీసుకొని ఈ పాప కొనిచ్చాడు. మేము పైన, ఈ పాప ఇతను పైన ఉంటున్నారు ఇంట్లో, వాళ్ళు కింద ఉంటున్నారు. ఇల్లు ఖాళీ చేయమని చెప్తే రెండు నెలల తర్వాత ఇల్లు చూసుకొని పోతామని చెప్పారు. ఇల్లు సరే అమ్మినోళ్ళు కదా అని చెప్పి మేము కూడా వాళ్ళు కూడా ఊరుకున్నారు. రెండు నెలల తర్వాత ఖాళీ చేయండి అన్న దగ్గర నుంచి గొడవ పెడుతున్నారు. ఈ అమ్మాయిని ఇతన్ని చేసుకున్నావు, ఎగిరి పడుతున్నావు, ఇల్లు కొన్నానని అని రోజు హింసిస్తున్నారు. నవంబర్ ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదో తారీఖులో గొడవ అయింది. గొడవ అయితే మేము పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు కూడా ఇచ్చారు. సిఐ గారు పిలిపించారు. అక్కడికి వస్తే కేతినేని హరీష్ గారిని పిలిపించి బయట మాట్లాడుకుంటామని చెప్పారు. మాట్లాడుకుంటామని చెప్పి అసలు మాట్లాడటానికి కూడా రాలేదు కనీసం. సరే ఉంటే ఉన్నారులే, గొడవలు ఎందుకులే అని చెప్పి.
కానీ అప్పు చెల్లించాల్సిన మాట వాస్తవమే, కానీ ఈ విధంగా ఇంట్లోకి వచ్చి మహిళల్ని కొట్టడం, ఈడ్చుకెళ్ళటం, కొన్ని అన్పార్లమెంటరీ దుర్భాషలు ఆడారు. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అప్పు కాదండి, దానికి సంబంధించిన డాక్యుమెంట్ సార్. కొనుక్కున్నాం బ్యాంకు నుంచి, బ్యాంకులో లోన్ తీసుకొని కొనుక్కున్నాం, దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఇది. అర్థమైందా సార్? ఏపీజీవీ బ్యాంకులో మేము లోన్ కట్టుకుంటా ఉన్నాం. ఈ నాన్నగారి అకౌంట్లో నుంచి లోన్ కట్ అవుతుంది. మేమేం అప్పు ఇవ్వలేదు అతనికి, పూర్తిగా లోన్ ద్వారానే డబ్బులు ఇచ్చాం. చేతికి ఒక రూపాయి కూడా మేము డబ్బులు ఇవ్వలేదు. పూర్తిగా అకౌంట్ టు అకౌంటే కొట్టాం. అది
పోలీసు అధికారి పేరు చెప్పి కాల్ చేస్తాం అది ఇది అని బెదిరించారు అని చెప్తున్నారు.
వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారండి. వాళ్ళు ఎక్కడ తిరువూరు దగ్గర నుంచి వచ్చారో అక్కడ నుంచి వచ్చిన వాళ్ళంతా ఇతను అప్పులు చేసి అక్కడ రోజు అప్పుల వాళ్ళు రోజుకి పది మంది ఇరవై మంది వస్తూ ఉన్నారండి. మేమేం చేయాలి? మీ ఇంటి ముందు అప్పుల వాళ్ళు వస్తుంటారు, ఖాళీ చేయమని చెప్తున్నాం. ఒక కారు తీసుకొని రెండు లోన్లు తీసుకున్నట్టు ఒక కారు మీద. ఈ మధ్యకాలంలో కూడా ఒక ఒక అధికారి అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయిని ఇది చేస్తే ఈ మధ్యన కూడా కేసు అయింది కేసు అయిందని చెప్తున్నారు ఆయన మీద. మాకు తెలియదు. క్రెడిట్ కార్డ్స్ ఫ్రెండ్స్ దగ్గర క్రెడిట్ కార్డులు నేను అదే చెప్తున్నా అండి. అంటే మా ఇంటి దగ్గరికి అప్పులోళ్ళు అందరూ వస్తూ ఉన్నారు, వాళ్ళని ఇల్లు ఖాళీ చేసి పొమ్మని అడుగుతున్నాం. మేము పోలీస్ స్టేషన్ మమ్మల్ని తిడితే మేము పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాం. సిఐ గారు పిలిస్తే సిఐ గారి దగ్గర కూడా వాళ్ళు రాలేదు. రాలేదని వాళ్ళు ఏం చేస్తారు, ఈ సివిల్ మ్యాటర్ మమ్మల్ని ఏం చేయమంటారండి, మేము రా రాలేకపోతున్నాం అని వాళ్ళు మీ మీ ఇష్టం సార్, మేము ఏం చేయలేము, మీరు కోర్టు పోతారు ఎక్కడ పోతారు మీ ఇష్టం అని చెప్తా ఉన్నారు వాళ్ళు. పోలీసు వాళ్ళు వాళ్ళు ఏం చేయలేస్తారు సార్. అయితే నిన్న నిన్న జరిగింది ఏంటంటే వీళ్ళ తోడల్లుడు గారు వచ్చి పోలీస్ స్టేషన్లో సిఐ గారి సమక్షంలో కాగితం రాసుకుందాము, ఈ నెల ముప్పై ఇరవై ముప్పై తారీఖుకి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతామని చెప్పి నేను అగ్రిమెంట్ కూడా రాశారండి. అగ్రిమెంట్ సంతకం పెట్టే టైంకి మళ్ళీ మమ్మల్ని ఇంట్లో నుంచి నెట్టారు అది ఇది అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని బ్లేమ్ చేసి ఇట్లా కులం పేరుతో మేము కులం కొనుక్కోకూడదా అండి ఇల్లుని? అమ్మాయికి కూతురికి కొనియకూడదా? ఆయన బ్యాంకు లోన్తో కొనుక్కున్నామండి, డబ్బులు లేవు, కోటి రూపాయలు లోన్ తీసుకొని కొనుక్కున్నాం. ముప్పై లక్షలు నేను అప్పు తీసుకొచ్చి ఇచ్చా ఆయనకి. ఈ ఇంటికండి మొత్తం త్రూ బ్యాంక్ ద్వారా ఇచ్చాం, ఒక్క రూపాయి కూడా మేము ఇచ్చేయలేదు, డబ్బులు ఇవ్వలేదు ఆయనకి ఏమి, మొత్తం త్రూ బ్యాంక్ ఇచ్చాం. అది మా బ్యాంక్ లోన్తో ఉంది ఇల్లు, మా ఇల్లు మేము ఉంటున్నాం, వాళ్ళు కింద ఉంటున్నారు, ఖాళీ చేయమంటున్నాం. చేయకపోగా మమ్మల్ని తిడుతున్నారు, నా కోడల్ని తిడుతున్నారు.
ఇది యువతల వైపు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇల్లు మేము కొనుక్కున్నాం, దీనికి సంబంధించి ఇల్లు ఖాళీ చేయాలని అడుగుతుంటే పదే పదే వాగ్వాదానికి దిగుతున్నారు, తమ మీద అనుచితంగా ప్రవర్తిస్తూ కులం పేరుతో దూషిస్తున్నారు. ఖచ్చితంగా ఇల్లు మాదే, ఖాళీ చేయాలి, దీనికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కూడా కుదుర్చుకోవడానికి సిద్ధమై ఈ విధంగా మా మీద ఆరోపణలు చేస్తున్నారు అనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.